స్వర్ణాంధ్ర 2047కు సహకరించాలని నీతి ఆయోగ్ చంద్రబాబు విజ్ఞప్తి. ప్రైవేటు పెట్టుబడులు, ఎఫ్డీఐలను ఆకర్షించడంలో సాయం కోరిన సీఎం.
Hi friends,
ఈ నెల 26 నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు.
hi friends, మన ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మా సబ్స్క్రైబర్లు, మిగతా వాళ్ళు, కొత్త వాళ్ళు అందరికీ
పక్షం వర్షం సాగే అవకాశాలు. 28న పన్ను ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు.
శుభ సాయంత్రం అండి. అందరూ అన్నాలు తిని పడుకునే టైము.
పనితీరుతోనే ఏపీ పునర్నిర్మాణం సాధ్యమన్న చంద్రబాబు.
అయితే ఇవాళ నేను ఒక విషయం గురించి చర్చించాలనుకుంటున్నాను.
వేలం పింఛన్లిచ్చి మంత్రులకు ర్యాంకులు ఇచ్చినట్లు
లైవ్లో ఉన్న వాళ్ళైతే లైవ్కి రాండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మన ఛానల్ని.
అమెరికా, ఫ్రాన్స్ వెళ్లేందుకు ప్రధాని షెడ్యూల్ ఖరారు. ఈ నెల 10 నుంచి 13 వరకు ఇరు దేశాల్లో పర్యటించనున్న నరేంద్ర మోదీ. 5 ఏళ్ల విరామం తర్వాత కీలక వడ్డీ రేట్లు తగ్గించిన ఆర్బీఐ. రెపో రేటు 25 బేసిస్ పాయింట్లు తగ్గింపు. గృహ రుణాలపై వడ్డీ భారం తగ్గే అవకాశాలు. రక్షణ ఉత్పత్తుల్లో చైనా విడిభాగాల వాడకంపై కేంద్రం సీరియస్. 400 డ్రోన్ల కొనుగోలు ఒప్పందాలు రద్దు చేస్తున్నట్లు ప్రకటన. ఈటీవీ న్యూస్ సమాప్తం. నమస్కారం.
ఇస్తాం.
జబర్దస్త్ ఖతర్నాక్ కామెడీ షో.
ఎవరో పోలీసులు
Hi friends, good evening.
bike Accident.
Biggest vehicles 6699 ఛానల్కి స్వాగతం అండి. అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఇప్పుడైతే లైవ్ ఎందుకు పెట్టానంటే ఒక విషయాన్ని చెప్దాం అనుకున్నాను. ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఇప్పుడు ప్రస్తుత టైంలో భూమి మీద భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా పూర్వం నుంచి కానీ, టీవీ ఆపండి, మీ తాతలు మీ ముత్తాతలు అందరూ కూడా ఇక్కడే పుట్టి పెరిగారు, పెద్దయ్యారు, వాళ్ళ కుటుంబాలు పోషించారు, మిమ్మల్ని కన్నారు, మీరు జీవిస్తున్నారు. అయితే ఈ మధ్యలో బాగా పైత్యం పెరిగిందండి జనాలకి. నేనైతే ఏ మతాన్ని ఎవరిని కూడా దూషించట్లేదు.
నేనైతే ఎవరిని దూషించలేదండి. ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ మధ్య హిందూ దేవుళ్ళ మీద పడి బాగా ఏడుస్తున్నారు ఎదవలు. రాములు వారు సూర్యవంశ రఘువంశస్థుడు కాదు. తర్వాత ఏమో వెంకటేశ్వర స్వామిని పట్టుకొని ఒకడేమో ఒక ఎదవ దూషిస్తుండు. ఎలాగంటేనేమో వెంకటేశ్వర స్వామిని అంట ఆయన ఎంత పనికి మాలినోడైతే మనం లేమనంగానే లెగుస్తుడు, పడుకోమనంగానే పడుకుంటాడు అని చెప్పేసి మన శ్రీనివాసుని కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని పట్టుకొని వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు ఆ ఎదవ. నేను చెప్పేది ఏంటంటే ఎవరు మతాలు హిందువులైనా క్రిస్తువులైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా హిందువులైనా ముగ్గురు మన దేశంలో మూడు భాగాలుగా జీవిస్తున్నాం. అందరం కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నాం. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరు ఏ దేవుణ్ణైనా పూజించుకోవచ్చు, భజనలు పెట్టుకోవచ్చు, ఏంది ఆహ్వానించుకోవచ్చు. అంతేగాని ఇతర దేవుళ్ళని కించపరిచే అర్హత నీకు లేదు. సిగ్గు శరం అనేది ఏమన్నా మనిషి పుట్టుక పుట్టిన తర్వాత ఒకళ్ళని దూషించుకోడు. అరే ఇంట్లో అన్నదమ్ముల్ని ఒకరికొకరిని దూషిస్తేనే తట్టుకునే రోజులు కావు. ఆస్తుల కోసం కొట్లాడుకుంటా, విభజనల కోసం కొట్లాడుకుంటా ఉన్న రోజులు. అంతేగాని నీకేమైనా ఉంటే నువ్వు తిను పెరుగు. హిందూ దేవుళ్ళ మీద పడి హిందూ దేవుళ్ళని దూషించటం, లేకపోతే పరమతం వాళ్ళని పరదేవుల్ని దూషించడం అది తప్పు. నువ్వు చేసుకో, నీ ఓపిక, నీ టాలెంట్ ఏంటి.
లైక్ వచ్చాయి.
దేవుళ్ళని దేవుళ్ళని అనేది కించపరచడం తప్పు. అది చాలా వల్గర్గా రాముడు ఆమెకు పుట్టాడా లేకపోతే వ్యభిచారం చేశారా, ఇవంతా నేను ఫేస్బుక్లో వింటున్నానండి.
బాయ్స్
చాలా వల్గర్గా ఉన్నాయి. హిందువులు అనే వాళ్ళు ఏ దేవుణ్ణి కూడా కించపరచరు. ఆ మతం మంచిది కాదు, ఈ మతం మంచిది కాదు అని చెప్పేసి అనరండి. ఇప్పుడు గుళ్ళల్లోకి వెళ్తారు, హిందూ దేవాలయంలోకి పోయిన ముస్లిమ్స్ని కానీ ఇంకెవరినైనా మా మతంలోకి రాని మీరు అది ఇది అని చెప్పేసి ఏనాడు ఏ అయ్యగారు కానీ ఏ బ్రాహ్మణు కానీ లేదా ఏ హిందువు కానీ అడగరు కూడా. కానీ ఇతర మతస్థులు అయితే ఈ మధ్య బాగా బీభత్సమైన ప్రచారం, హిందూ దేవుళ్ళని దూషించడం ఇవన్నీ చేస్తున్నారు. చాలా తప్పది. ఇక నుంచైనా మానుకోండి. ప్రతి ఒక్క పుస్తకం పట్టుకొని తిరిగే విదేశీ మతాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇండియాలో జనాల నెత్తి మీద ఏంటంటే తెలియని జనాలను వాళ్ళని గుళ్ళోకి రానివ్వట్లేదు. అందుకనే వాళ్ళకి మేము దేవుణ్ణి చూపించి వాళ్ళకి మంచి చేస్తాం, లేకపోతేనే ఇంకో అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి జబ్బున అయిపోద్ది. ఏ దేవుడికైనా ఎవరు నమ్మకాన్ని బట్టి ఆ నమ్మకం మీద 50% అనేది నయం అవుతాయండి ఎప్పుడైనా సరే. అర్థమైందా? అంతేగాని వాళ్ళ దేవుళ్ళు ఈ దేవుళ్ళు మంచిది కాదు, ఆడికి పోతే గుండు కొట్టి నామాలు పెడతారు, ఇవన్నీ వేస్ట్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి వచ్చినాయి విగ్రహారాధన మంచిది కాదు ఇది అన్న వాళ్ళు ఇప్పుడు ఆ విగ్రహాలని టాటల మీద ఎక్కించి సేమ్ మన హిందూ దేవుళ్ళకి ఎట్టయితే పూజలు చేస్తున్నారో అలా చేస్తున్నారు. ఓకేనా?
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక నుంచైనా మీ మతానికి సంబంధించిన పూజలు మీరు చేసుకోండి, మీరు ప్రార్థనలు చేసుకోండి. మతం మార్చుకునే వాళ్ళని మీరు ఇన్వైట్ చేసుకోవచ్చు, అది తప్పులేదు. అంతేగాని వేరే పరాయి ఇతర మతస్థుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా ఖండించదగ్గ విషయం. ఇక నుంచి మేము ఊరుకోము, సోషల్ మీడియాని బాగా వాడుకుంటాము. ఏ ఒక్క ఎదవైనా పనికి మాలిన వెధవైన వాడు పనికి మాలినోడైతేనే ఇతరుల మీద, అంటే మనకు చేత కాదు, మనం చేతకాక ఎదిగేవాడిని తిడుతున్నట్టు అనమాట. ఎదిగేవాడిని పైకి ఎదగనీయకుండా కింద లాగుతున్నట్టు అలా ఉంటుంది. నీది నువ్వు చేసుకో, నీ ముడ్డు నువ్వు కడుక్కో, అంతే తప్ప ఏంది పక్కోళ్ళ మీద రాయటం, పక్కోళ్ళని హింసించడం, దూషించడం అనేది చాలా తప్పు. ఇది చాలా హేయమైన చర్య, చాలా బాధాకరమైన విషయం. ఎక్కడి నుంచైనా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎవరి దేవుళ్ళు వాళ్ళు పూజించుకోండి. నీకేమైనా ఓపిక ఉంటే నువ్వు చందాలు ఇచ్చి నీ దేవుణ్ణి నువ్వు బాగా డెవలప్ చేసుకో, అంతే తప్ప ఇతర దేవాలయాలని తోలనాటం, ఇతర దేవుళ్ళని దూషించటం. నేను ఫేస్బుక్లో ఇవాళ చాలా చూశానండి రాత్రి నుంచి. నాకు కొద్దిగా మనసుకు బాధ అనిపించేసేసి ఉన్న నా 210 సబ్స్క్రైబర్సు నా Biggest vehicles ఛానల్లో మన ఛానల్ ద్వారా ఎక్స్ప్రెస్ చేద్దామని చెప్పేసి నేను మీ ముందుకు వచ్చాను. లైవ్ ఎందుకు పెట్టానంటే, ఇదివరకు ఏంటంటే మన ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు అవి ఇవి పెట్టేవాడిని, ఈ మధ్య లైవ్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. అయితే దీనికి ఒక వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్ టుమారో. చూడండి, మీరు వీడియో పెడతాను నేను ఒక 3 minutes ఉండేటట్టు. అది తప్పు ఫ్రెండ్స్. మీరు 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 మీ దేవుళ్ళని పూజించుకోండి, ఇష్టమైన వాళ్ళని. ఇతర మతస్థుల దైవాలను అయితే దూషించొద్దు, చాలా తప్పు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మెయిన్ వల్గర్గా మాట్లాడుతున్నారు బాగా. ఇప్పుడు నువ్వు దూషించినప్పుడు ఎదుటివాడు కూడా దూషిస్తున్నాడు సంగతి నీకు సోయా ఇవన్నీ ఏమి ఉండట్లేదు. ఒంటి మీద బట్టలు వేసుకున్న తర్వాత పొద్దున్నే స్నానం చేస్తాం, బట్టలు వేసుకుంటాం, తింటాం, శరీరాన్ని కాపాడుకుంటాం. అలాగే అన్ని విషయాల్లో, బయట విషయాల్లో కూడా అంతే ఉండాలి. మరే మనం ఇతర మతాల దేవుళ్ళని తిట్టకూడదు. వాళ్ళ భక్తులు ఉంటారు, మనోభావాలు దెబ్బతింటే ఇంకా కేసులు ఇట్లా సంతోషించండి మీ పుటక్కి. మొన్న ఆ మధ్య ఒకడు అయ్యప్ప స్వామి మీద ఒక ఎదవ, నిన్నేమో వెంకటేశ్వర స్వామి మీద. నేను రాత్రి ఫేస్బుక్లో చూశాను, లలిత్ అని చెప్పేసి ఒక హిందువుడు, అతను చూపించాడండి ఫేస్బుక్లో. బా ఎన్ని వీడియోలు చూపించాడు, ఇట్లా తిడుతున్నారు. నేను పలానా అని కూడా నేను ఆ తిట్టిన వ్యక్తి పేర్లు అవన్నిటితో సహా వాడు ఎవడో ఏ మతస్థుడో కూడా నాకు తెలుసు. అయినా మేము ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయట్లా, ఇక నుంచి మార్చుకుంటారని. ఓకేనా ఫ్రెండ్స్? హిందూ దేవుళ్ళని పూజించండి, క్రైస్తవులు యేసుప్రభుని పూజించుకోండి, ముస్లిమ్స్ అల్లాని పూజించుకోండి. ఎవరిని కూడా తప్పుగా మనం దూషించొద్దు, మాట్లాడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అందరు దేవుళ్ళు అందరు మనసుకు సంబంధించి వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు. ఇద్దరు ఒకరికొకరు మీద పడి ఒకళ్ళ దేవుళ్ళు ఒకరిని దూషించొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడి నుంచైనా మారండి. మన ఇండియా సర్వమానవత్వ సౌభ్రతత్వానికి భిన్నత్వం ఏకత్వంలో అందరం కలిసి ఉంటాం మనం. ఇండియా అనేది భారతదేశంలో సర్వ సౌభ్రాతృత్వం గల దేశం. మనకున్న హక్కులు ఇంకా ప్రపంచంలో ఎవ్వరికి కూడా లేదు. మనం ఈ భారతదేశంలో పుట్టడం చాలా గర్వకారణం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటా. మీకు 3 minutes video రేపు పెడతాను ఫ్రెండ్స్.
ఉందండి.